హలో అండి, అందరూ బాగున్నారు కదండి. నేను కూడా బాగున్నానండి. చూసారండి గుమ్మడికాయ. గుమ్మడికాయలు అంటే చాలామంది తినరండి. ఇది వాతమనో లేకపోతే బాగోదనో మొత్తానికి మానేస్తారు. కానీ గుమ్మడికాయలు చాలా అంటే చాలా పోషకాలు ఉన్నాయండి. ముఖ్యంగా విటమిన్స్ కూడా ఉన్నాయండి. ఏ విటమిన్, అలాగే సి విటమిన్, ఈ విటమిన్ ఉన్నాయి. అలాగే ఒమేగా ఫ్యాటీ త్రీ అనేటటువంటి ఆమ్లాలు లేక కొవ్వులు చాలా ఎక్కువగా ఉంటాయండి ఇందులోను. అన్ని రకాల ఆరోగ్యానికి ఎంతో మంచిదండి ఇది. ఆయుర్వేదంలో ఈ ఈ కాయ చాలా దీని గురించి చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తుందండి. కాబట్టి మన పూర్వీకులంతా కూడా ఈ గుమ్మడికాయని ఎక్కువ వాడుకునేవారు. ఇది సాధారణంగా ఎక్కువ ఎవరు తినరు కాబట్టి మరి పూర్వకాలం నుంచి కూడా అనేక సందర్భాల్లో ఏమన్నా మరి విందు సందర్భాల్లోనూ, విందు భోజనాల్లోనూ, లేకపోతే ప్రత్యేకమైనటువంటి మరి ఆ పూజ సమయాల్లోనూ, లేకపోతే ఇంకా వేరే వేరే కారణాల్లో వాళ్ళు చేసుకునేటప్పుడు పెద్దలు ఎవరైనా గతంలో పోయిన వాళ్ళు ఎవరైనా వాళ్ళకి కర్మకాండలు జరిగింది, రకరకాలుగా మొత్తానికి గుమ్మడికాయని ఆ సందర్భంగానే కొంచెమైనా తింటారు. ఆరోగ్యానికి మంచి ఉద్దేశంతో మాత్రమే తప్పనిసరిగా గుమ్మడికాయ తినాలని ఒక నియమం పెట్టుకుని తింటూ ఉంటారండి. కానీ గుమ్మడికాయ ప్రతిరోజు మనం తినొచ్చండి. ఆ గుమ్మడికాయ కాదు, అందులో ఉన్నటువంటి గింజలు కూడా చాలా మంచి అండి. చూడండి, అదే చిన్న గుమ్మడికాయ తీసుకున్నాను. కాయలు ఉన్న ఇంట్లోనూ గుమ్మడికాయ శుభ్రంగా ముక్కల కింద కోసి కడిగేసుకోవాలండి. ముఖ్యంగా ఇది బీపీ కంట్రోల్లో ఉంచుతుందండి. వారి కంటికి చాలా మంచిదండి. ఇంకా బరువు తగ్గాలంటే కూడా చాలా మంచిది. ఇక గుమ్మడికాయ గింజల గురించి మీకు తెలుసండి. ఇప్పుడు కొట్లో షాపుల్లో కూడా చాలా మంది అమ్ముతున్నారు, కొనుక్కు తీసుకొచ్చి తింటున్నారండి. ఆ గింజలు ఇదివరకు మా పెద్దవాళ్ళు కోసేసిన తర్వాత ఎండలో ఎండబెట్టి మాకు ఒలిసి పెట్టేవారండి. అందులో ఉన్న పప్పుని చాలా మా ఆరోగ్యానికి మంచిదండి. మనం అనేక విషయాలు వాడుకోవచ్చు. కాబట్టి గుమ్మడికాయ గింజలు చాలా అంటే చాలా మంచిది. ఒక గుమ్మడికాయ ముచ్చి కూడా ఇదివరకు తేలు కుట్టినా జర్రు కుట్టినా ఆ ముచ్చికి నరగదీసి రాయాలి అనేవారు. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ పెద్దవాళ్ళు అది చెప్పిన అయితే కొంచెం గుమ్మడికాయ తీసుకున్నానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి తీసుకున్న దాని కొరకు చాలా సింపుల్ అండి. ఇంకా శ్రమపడి వండుకో అవసరం లేదు. బెల్లం వేసి విరబెట్టి తినేయచ్చు, లేకపోతే దప్పడంగా వండుకోవచ్చు, మరి ఇంకా మసాలా పెట్టి పులుసు కింద పెట్టుకోవచ్చు అండి, పప్పులో వేసుకోవచ్చు. ఎలా వండుకున్నా ఈ గుమ్మడికాయ మనం తినగలము, తింటాం కూడా రుచిగా ఉంటుంది. బెల్లం వేసి వండుకుంటే ఎంతో రుచిగా ఉంటుందండి. నేనైతే మా వాళ్ళు పెద్దగా తినరు కాబట్టి మా వాళ్ళు కొంచెమే తీసుకుని ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకునండి. దాంట్లో ముందు తాలింపులోను ఆవాలు జీలకర్ర తప్పనిసరిగా వేసుకున్నామండి. ఇవన్నీ వేసేసుకుని ఆ తర్వాత ఆ గుమ్మడికాయ ముక్కలను కూడా మనం వేసుకుని అల్లం వెల్లుల్లి వేసుకోవాలండి తప్పదు. కొంచెం వాతావరణం కలిగి ఉంటే ఒకవేళ పోతుందండి. నేను కూడా కొంచెం చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
అలా వేసేసుకుని అవి కూడా బాగా వేగిన తర్వాత మనం తీసుకున్న గుమ్మడికాయ ముక్కల్ని చక్కగా దాంట్లో వేసేసుకునండి. కొద్దిగా అది మగ్గుతూ ఉన్నప్పుడే మనం కొంచెం పసుపు అలాగే ఉప్పు ఇవన్నీ వేసేసుకుని ముక్క కొంచెం మెత్తబడుతూ ఉంది అనగా మనం ఏం చేసుకోండి, ఇష్టమైతే చింతపండు పోసుకోవచ్చు, అయితే పోయలేదు. బెల్లం వేసేసుకోవాలండి. కొంచెం పెద్దగా కూడా వేసుకోవాలి, కొంచెం బెల్లం వేసుకోవాలి. చూడండి, అయితే పసుపు వేసుకున్నాను, తర్వాత కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి. తర్వాత కొద్దిగా, ఎంతో కాదండి, కొంచెం అంటే కొంచెం కారం వేసుకోవాలి. పెద్ద కారం ఉన్నా బాగోదు, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా, అంచేత కొద్దిగా కారం కూడా చూడండి, కొద్దిగా కారం వేసుకోవాలి. వేసుకుని అవన్నీ మగ్గిపోయిన తర్వాత మనం తీసుకున్న గుమ్మడికాయని, చాలామంది గుమ్మడికాయ కోసిన అందులో ఉన్న ఆ యొక్క మరి ఆ గుజ్జు మొత్తం లాగేసి కడిగేది, అలా కాదండి, కొంచెం దాన్ని ఉంచుకునే కడగాలి, మనం కడుక్కుని వేసుకోవాలి. మొత్తం అంతా కూడా గుజ్జులాగా ఉన్నది, ఆ పీసులాగా ఉన్నది కూడా పడేయకూడదండి. దాంట్లోనే మంచి పోషకాలు ఉంటాయి. ఇది చక్కని జీర్ణశక్తి బాగా పనిచేస్తుందండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి గుమ్మడికాయ తరచూ తినడం వల్ల మంచి ఉపకారం ఉందండి. అలాగే చర్మం బాగా మంచి మెరుపు కలిగి ఉంటుందండి గుమ్మడికాయ తినడం వల్ల. ఎన్నో ఆరోగ్య సుగుణాలు ఉన్నాయండి, అన్నీ ఇన్నని చెప్పలేం. చాలా మంచిదండి. దీని పువ్వులు కూడా చాలా మంది కూర వండుకుంటారండి. ఇక సంక్రాంతి పండగకి దీంతో గొబ్బిళ్ళు పెట్టుకుంటారు కదా, అవన్నీ ఇక మామూలే. బహుశా దానివల్ల ఏమన్నా సుగుణాలను బట్టి ఆరోగ్య సుగుణాలు ఇన్ని చేస్తారేమోనండి. చూడండి, కొంచెం బెల్లం వేసుకుంటున్నాను నేను. అవి వేసుకున్న తర్వాత కొద్దిగా ఉడకటానికి నీళ్లు పోసుకోవాలి. ఇక ఆఖరణ కొంచెం ధనియాలు జీలకర్ర పొడి వేసుకుని కొంచెం మగ్గనిచ్చి దించేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంత ఆరోగ్యం కలిగినటువంటి ఈ గుమ్మడికాయని మీరు కూడా తప్పనిసరిగా తినండి, చాలా మంచిదండి గుమ్మడికాయ తినటం. ఇంకెన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి ఇందులోను. అంచేత మనం దీన్ని తప్పక వాడుకోవాలి. అందుకే మన పెద్దవాళ్ళు ఏదో రకంగా దీన్ని తినాలని చెప్పేసి మరి తింటూ ఉండేవారు. మనం కూడా తింటే చాలా మంచిదండి. కాబట్టి తప్పనిసరిగా తిందాం. అపోహలు ఉండకూడదండి. వాతం ఉంది ఇది తినకూడదు అని అపోహ పడకుండా తప్పనిసరిగా కనీసం కొన్ని నెలల ఒకసారి దొరికినప్పుడన్నా తింటే కనుక ఆరోగ్యం ఎంత మంచి. చూడండి, మంచి గుమ్మడికాయ మీరు కూడా తినండి, ఆరోగ్యంగా ఉండండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరి తప్పనిసరిగా సపోర్ట్ చేయండి. మరి కేవలం మరి వాళ్ళకు వంటలు ఇవే కూడా మరి చూడాలి కదండి. మళ్ళీ అలాగే తండి మరి ముఖ్యంగా మనం ఇవన్నీ కూడానండి మన ఆరోగ్యానికి మేలు చేసే కాబట్టి ప్రతి కూరగాయ, అందులో ఈ గుమ్మడికాయ ఇంకా మంచిది కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. చూడండి, ఆకన కొంచెం జీలకర్ర ధనియాల పొడి కూడా వేసేసుకుంటున్నానండి. చాలా అంటే చాలా బాగుందండి కూర. సింపుల్గా వండుకోవచ్చండి, పెద్ద హైరాణ పడవసరం లేదు. కొంతమంది ఎక్కువ పులుసు పోసుకుంటారండి, కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుంది. కొబ్బరి తురుము వేసి ఆఖరిని వేసుకోవాలండి. నా దగ్గర అయితే అది ఉంది కానీ ఇంకా చేయలేదు, వేయలేదు కూడానండి. ఇలా కూడా బాగుంటుంది. ముగించేసాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.